అరటికాయ పప్పు కూర అండి. మనం ఏం చేయాలంటే అరటికాయని పీల్ చేసుకుని ముక్కల కింద కట్ చేసుకోవాలండి. కొంచెం పెసరపప్పు యాడ్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలి. ఒక విజిల్ వచ్చిన వెంటనే వాటర్ రిమూవ్ చేసేయాలండి, లేకపోతే విడిగానే బాయిల్ చేసుకోవచ్చు. ఆయిల్ రిమూవ్ చేసి అందులో కొంచెం మనం పసుపు, వాటర్ రిమూవ్ చేసుకుని అందులో మనం కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. లోతున తవా పెట్టుకోవాలి. తవాలో మనము ఆవాలు, మినపప్పు, జీలకర్ర పోపు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు. చూసారు కదండి, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు పోపు వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఇవి తీసుకుని యాడ్ చేసుకోవాలండి. వాటర్ రిమూవ్ చేసుకుని ఉంచుకున్నాం కదా అన్నీ. చూసారు కదండి, ఇవి యాడ్ చేసుకుని మనం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు సింపుల్ యమ్మీ యమ్మీ పప్పు కూర రెడీ అయిపోయిందండి. ఒక 5 మినిట్స్ సర్వ్ చేసుకోవడం. చూసారు కదా, యమ్మీ యమ్మీ. చూసారు కదండి, యమ్మీ యమ్మీ అరటికాయ పప్పు కూర ready. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు.